హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో సున్నిపిండి తయారీ విధానము. వీటికి కావాల్సినటువంటి పదార్థాలు: మెంతులు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, పొట్టు పెసరబ్యాళ్ళు, బియ్యము, అలాగే ఇవి పసుపు కొమ్మలు దంచి పెట్టినటివి, అలాగే రోజ్ పెటల్స్. మరి వీటన్నిటికీ మనము క్వాంటిటీ ప్రకారం అయితే గ్రామ్స్ ప్రకారం ఒకసారి చెప్తాను. బియ్యం 200 గ్రాములు, పొట్టు పెసరబ్యాళ్ళు 300 గ్రాములు, శనగబ్యాళ్ళు 100 గ్రాములు, ఉద్దిబ్యాళ్ళు 100 గ్రాములు, మెంతులు కొద్దిగా, అలాగే పసుపు కొమ్మలు నేను ఇంట్లో ఉంటేనే వీటిని దంచేసాను. మీరు కస్తూరి పసుపు కూడా దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రోజ్ పెటల్స్ మనం ఇంట్లోనే నీడన ఆరబెట్టినటువంటివి, ఇవి ఒక 2 కప్పులు వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇందులోకే మనము గంధం కూడా వేసుకోవచ్చు. ఈ రోజ్ పెటల్స్ గులాబీ రేకులు నాటివి, ఇంట్లోనే నీడన ఎండబెట్టినటువంటివి, వీటివి ఒక 2 కప్పులు వేసుకోవాలి మనము. అలాగే ముల్తాని మట్టి, బంజారాస్ ముల్తాని మట్టి ఏదైనా తీసుకోవచ్చు. ఇది కూడా 2 స్పూన్లు వేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి మనం అన్నీ వేసి కలుపుకుందాము. పసుపు కొమ్మలు ఇంట్లో అయితేనే బాగుంటుంది. శనగబ్యాళ్ళు కూడా స్కిన్కి బాగా గ్లో వస్తుంది. మినప్పప్పు మెంతులు వేయడం వల్ల స్కిన్ స్మూత్గా ఉంటుంది. రోజ్ పెటల్స్ ఇవి కూడా 2 కప్పులు వేసేసుకొని వీటన్నిటిని మనము ఇంట్లో అయినా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే మనము గ్రైండర్కైనా బయట మనము మిషన్కైనా కూడా ఇచ్చి పౌడర్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనము పౌడర్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూద్దాం. ఈ సున్నిపిండిని పిండి మిషన్లో పట్టించుకొని వచ్చినాను. కొంచెం క్వాంటిటీ ఉంటే మనం ఇంట్లోనే మిక్సీలో వేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి నేను పిండి మిషన్లోనే వీటిని పట్టించినాను. ఈ సున్నిపిండి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఇది యూజ్ చేయడం వల్ల స్కిన్ గ్లో వస్తుంది, అలాగే హెల్దీ స్కిన్ కూడా ఉంటుంది. ఈ సున్నిపిండి ఒకసారి తయారు చేసుకుంటే మనం వీటిని చాలా రోజులు కూడా యూజ్ చేయొచ్చు. మనం కొద్దిగా దీన్ని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఒక డబ్బా తీసుకొని వాటిలోకి మనం అంతా తీసుకొని, ఎక్కువ ఉంది కాబట్టి మనం ఫ్రిడ్జ్లో దీన్ని స్టోర్ చేసుకుంటే ఏం పాడవదు. బయట పెట్టుకున్నా కూడా ఏమీ కాదు ఇది, ఎందుకంటే పసుపు ఇవన్నీ వేసాం కదా, ఏమీ కాదు, బాగుంటుంది. కానీ ఫ్రిడ్జ్లో కూడా ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనము చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు. పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలుపుకొని మనము వీటిని అప్లై చేసుకొని స్నానం చేయొచ్చు. మొహానికైతే మనము వారానికి 3 సార్లు అలా యూజ్ చేయొచ్చు. బాడీకి అయితే ప్రతిరోజు మనము వీటిని ఉపయోగించవచ్చు. స్కిన్ చాలా మెరుస్తూ ఉంటుంది. ఇంతవరకు సున్నిపిండి తయారీ విధానాన్ని చూశారు కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.